మీరు గమనిస్తే దెబ్బలు తిన్నాం, జైళ్ళకు పోయినాం, కేసుల పాలైనాం, ఇబ్బందుల పాలైనాం. నలభై ఐదు రోజులు, యాభై రోజులు, ముప్పై రోజులు ఇట్లా జైళ్ళల్లో ఉన్నాం మేము చాలామంది. ఒక్కొక్కరి మీద రెండు వందల పైచీలకు కేసులు ఎదుర్కొన్నటువంటి సందర్భాలు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులుగా ముందు వరుసలో ఉన్నదంతా ఈ దళిత బహుజన గిరిజన విద్యార్థి నాయకులే. నేను ఒకటే మాట అడుగుతున్నా, ఇవాళ ప్రవీణ్ కుమార్ గారికి అది ఇస్తా ఇది ఇస్తా ఆయన ఇటు వస్తలేడు అటు పోతున్నాను మాట్లాడినా రేవంత్ రెడ్డిని, నీ కాంగ్రెస్ పార్టీని నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా. కేసీఆర్ గారు మా లెక్క చాలామంది తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకి రెండు వేల పద్నాలుగులో ఎంపీ టికెట్లు, ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిండు. మరి నీ కాంగ్రెస్ పార్టీ ఏమిచ్చింది? ఒక పిడమర్తి రవికి ఆనాడు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చినారు, ఒక బాల్క సుమన్కి ఎంపీగా అవకాశం ఇచ్చినారు, ఒక గాదరి కిషోర్ ఆనాడు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చినారు, ఆనాడు కళాకారుడు ఉన్నటువంటి రసమయి బాలకిషన్ గారికి ఎమ్మెల్యే కేసీఆర్ గారు అవకాశం ఇచ్చినారు, ఉద్యోగ సంఘం నాయకుడు శ్రీనివాస్ గౌడ్ గారికి అవకాశం ఇచ్చినారు, డాక్టర్స్ జేఏసీ నాయకుడు బూర నర్సయ్య గౌడ్ గారికి అవకాశం ఇచ్చినారు. ఈ పేర్లు వీళ్ళ కులాలు చూస్తే కూడా మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. కేసీఆర్ గారి ఆలోచన ధోరణి ఎట్లుంటుందో దాన్ని బట్టి అర్థమవుతుంది. అట్లా సబ్బండ వర్గాలు, అన్ని వర్ణాలు అందరూ కూడా ఎవరెవరైతే ఉద్యమంలో పనిచేసినారో వాళ్ళందరికీ ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా అవకాశాలు ఇవ్వడం కాకుండా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చాలామందికి అవకాశాలు ఇచ్చారు కేసీఆర్ గారు. కార్పొరేషన్ చైర్మన్లుగాను, ఎమ్మెల్సీలుగాను, జిల్లా పరిషత్ చైర్మన్లుగాను, గ్రంథాలయ చైర్మన్లుగాను, అవకాశం ఉన్న చోట జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, మున్సిపల్ చైర్మన్లుగా రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి అవకాశాలు ఇచ్చి బహుజన నాయకత్వాన్ని బహుముఖంగా అన్ని విధాలుగా ప్రోత్సహించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. రేపటి రోజున అదే విధానంతో, అదే ఫిలాసఫీతోని, అదే పాలసీతోని ఈ పార్టీ రాబోయే రోజుల్లో మంచిగా ముందుకు సాగుతుంది. నిజంగా మీరు ఆలోచన చేయండి, అర్థం చేసుకోర్రి. మొన్న సార్తో చాలామంది వచ్చినప్పుడు నేను అక్కడ కేసీఆర్ గారి గజ్వేల్ ఆ వ్యవసాయ క్షేత్రంలో నేను అన్నా, వాడొకడు వీడొకడు ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ అని మా సార్ని అంటారు కదా, చూసిరా ఈ ఫామ్ హౌస్ అని నేను అడిగిన మనోళ్ళను చాలామందిని. అందరు నవ్వుకుంటా ఏం పడబడ్డదన్న, ఈడ అంతా వరి పొలమే కదా, ఇటు పక్కకు మామిడి తోట ఉన్నది, ఇటు దిక్కు అంతా వరి చేనులే ఉన్నాయి, బయటనేమో ఆడొకటి ఈడొకటి సోషల్ మీడియాలో మీడియాలో ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ అంటే మేమేదో అనుకున్నాం కదా అంటే మొత్తం ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని పోయి సోషల్ మీడియాలో పెట్టుర్రు అని చెప్పి మనోళ్ళకి చెప్పిన. అంటే ఉద్దేశపూర్వకంగా దుష్ప్రచారం చేయడం, ఉద్దేశపూర్వకంగా కేసీఆర్ గారి వ్యక్తిత్వాన్ని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని తక్కువగా చేసి చూపెట్టే ప్రయత్నాలు ఆనాడు ఉన్నటువంటి వాళ్ళందరూ చేసినారు. ఇవాళ మన పార్టీ ఆఫీసుకు చాలామంది వచ్చిన తర్వాత మంచిగా అక్కడ భోజనాలు మేము ఏర్పాటు చేసినాం. భోజనాలు తింటున్నటువంటి సందర్భంలో కూడా మా సాయుధులు మేము అందరం ఉంటే అంటున్నారు, అన్న మంచిగా ఉందన్న, బయటకు వెళ్ళి చూస్తేనేమో ఎట్లనో అనిపిస్తుంది, లోపలికి వస్తే మీరు ఎంపీలు ఎమ్మెల్యేలు అనేది కూడా మర్చిపోయి మీరే అన్నం పెడుతున్నారు, మీరే కూర పెడుతున్నారు, అంటే కేసీఆర్ నేర్పిన సంస్కారం మాకు ఇది అని చెప్పి చెప్పినాం. అంటే లోపలికి వచ్చి చూస్తే ఒకలాగా ఒకరా ఒకలా ఉంటుంది, ఒక రకంగా ఉంటుంది, బయటకు వెళ్ళి చూస్తే ఇంకొక రాగు ఉంటుంది. మన మీద అట్లా దుష్ప్రచారం చేసిరని చెప్పి చాలామంది మిత్రులతో చెప్పడం జరిగింది. నేను ఒకటే మాట ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా, డెఫినెట్గా ఇది మన పార్టీ, మన వర్గాల పార్టీ, బహుజనుల కోసం ఏదైనా చేయడానికి ముందుకు పోయే పార్టీ. ఎప్పుడు అవకాశం ఉన్నా ఎంతోమంది నాయకులను కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు తీసుకొచ్చి నిలబెట్టి వాళ్ళని నాయకులుగా తీర్చిదిద్దిన పార్టీ. ప్రభుత్వంలో అవకాశం వస్తే ఈ బహుజన వర్గాల కోసమే చాలా మేరకు అద్భుతంగా పనిచేసినటువంటి పార్టీ. రాబోయే రోజుల్లో అదే విధానాన్ని, అదే ధోరణిని కొనసాగించుకుంటూ ముందుకు సాగుదాం. దానికి మనమందరం ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నా అక్కడక్కడ మన వాళ్ళని గెలిపించుకోవడానికి కష్టపడి పనిచేయాలి. ఇవాళ ప్రవీణ్ కుమార్ గారికి నిన్ననే అవకాశం ఇచ్చారు కేసీఆర్ గారు నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా. దయచేసి నేను నేను మీ అందరితో కోరుతా ఉన్నా, రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి మన శ్రేణులందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ ఖచ్చితంగా కదం దొక్కాలి. మన చేతిలో సెల్ ఫోన్ అనే ఆయుధం ఉంది, దాన్ని బ్రహ్మాస్త్రంలాగా వాడాలి. దాన్ని వాడుడు మొదలు పెడితే మనకన్నా బాగా ఇంకెవడు వాడలేనంతగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనం వాడదాం. ఎక్కడ వాళ్ళు అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పన్నెండు వేల పైచిలకు గ్రామ పంచాయతీలు, నూట నలభై పైచిలకు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు, పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉన్న మన శ్రేణులు, మన అభిమానులు, మన బంధువులు, మన మిత్రులు అందరినీ కూడా కదిలిద్దాం. బ్రహ్మాండంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థులు మన వాళ్ళందరినీ గెలిపించుకోవడానికి కృషి చేద్దాం. ముఖ్యంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఇప్పటికే పార్టీ చాలా సీరియస్గా డ్రైవ్ స్టార్ట్ చేసింది. ప్రవీణ్ కుమార్ గారికి కూడా ఆ దిశగా డైరెక్షన్ ఇచ్చింది. వారు కూడా అందరిని కలుస్తున్నారు, మాట్లాడుతున్నారు, ప్రిపరేటరీ మీటింగ్స్ నడుస్తున్నాయి, స్పేడ్ వర్క్ నడుస్తుంది. బ్రహ్మాండంగా నాకు ఎలాంటి అనుమానం లేదు, మంచి మెజారిటీతో ప్రవీణ్ కుమార్ గారు విజయం సాధిస్తారనేటటువంటి విశ్వాసం నాకున్నది. ఎందుకంటే నా చేయి చాలా మంచి చేయి, నా చేయి పట్టుకొని వస్తే డెఫినెట్గా మా పెద్దపల్లి ఆనాడు వెంకటేష్ నేత ఉండే నా మీద పోటీ చేసి ఎమ్మెల్యే ఓడిపోయిండు. మావాడిని పట్టుకొచ్చినాం, ఎంపీ అయిపోయిండు అనుకో, ఇప్పుడు అప్పుడైతే ఎంపీ అయిండు. సో అట్లా చాలామంది మిత్రులు పార్టీలో ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా మా సన్నిహితులు చాలామంది అయినారు. డెఫినెట్గా నేను పూర్తి స్థాయిలో నమ్ముతున్నా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మన వాళ్ళు చాలామంది ఎంపీలు బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలుస్తారు. దాంట్లో మంచి మెజార్టీతో మన ప్రవీణ్ కుమార్ సార్ గెలుస్తారు. ఆ దిశగా సర్వేలు మొన్న నేను చెప్పినాను, సారింట్లో మేము కూర్చున్నప్పుడు సర్వేలు కూడా రెండు మూడు సర్వేలు వస్తే అన్ని సర్వేలు మనకు పాజిటివ్ ఉన్నది, మంచిగా ఉన్నది. వారి పేరు ప్రకటించిన తర్వాత బీఆర్ఎస్ గతంలో కంటే ఒక రెండు మూడు పర్సెంట్ పార్లమెంట్ నియోజకవర్గంలో పెరిగింది. సో అది ఒక ఒక క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి, ఒక విద్యాధికుడు, మాజీ ఐపీఎస్ చదువుకున్నటువంటి వ్యక్తి, గురుకులాల సెక్రటరీగా గురుకులాల్లో ఒక పది లక్షల మంది విద్యార్థులను మంచిగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి, ఒక మంచి ఆలోచన విధానము, క్రమశిక్షణ, ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం, నడవడిక ఉన్నటువంటి నాయకుడిగా వారిని నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. అడిదిక్కున్న వాళ్ళ గురించి మనం పెద్దగా మాట్లాడే అవసరం లేదు. వాళ్ళ సంగతి ఏందో, వాళ్ళు రొటీన్ పొలిటీషియన్స్, గతంలో నుంచి వాళ్ళు ఇటు అటు ఇక ఎటు పడితే అటు తిరిగి చివరిగా ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళేందో ప్రవీణ్ కుమార్ గారు ఏందో ప్రజలకు కూడా అర్థమైపోయింది కాబట్టి మంచి మెజార్టీ మనం అక్కడ సాధిస్తాం. కానీ నేను మీ అందరితో కోరేది ఏంటంటే అందరికందరూ పోయి మళ్ళీ మనం నాగర్ కర్నూలులో పడితే ఇబ్బంది అవుతుంది. మా దాసరి ఉష గారు ఇక్కడనే ఉన్నారు, మీరు దయచేసి పెద్దపల్లిలో పనిచేయాలి. అట్లనే ఏ ఏ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఆయా నియోజకవర్గాల్లో మనం పనిచేస్తూ మన పార్టీ ఎంపీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి మనం కష్టపడాలి, కృషి చేయాలి. మనోళ్ళందరికందరికీ సార్నే గెలిపించుకుందామని అందరికందరు చలో నాగర్ కర్నూలు ప్రోగ్రాం పెట్టుకొని మీరంతా పోతే మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది. ఎవరి పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో వాళ్ళని పనిచేసుకుంటూనే అక్కడ ఆ ఏరియాలో మహబూబ్ నగర్ జిల్లా కానీ కొంత part of Khammam, part of Nalgonda జిల్లాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరన్నా దగ్గర ఉండేటటువంటి వాళ్ళు ఒక చేయిస్తే బెటర్ తప్ప ఇక మిగతా అన్ని నియోజకవర్గాలను ఇచ్చబెట్టి మన వాళ్ళందరూ అక్కడికే పోతే మళ్ళీ అది మనకు మంచిది కాదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ మన స్వారోస్ కూడా అందరిగా.